క్రిస్మస్ జనవరి 1 అన్ని రోడ్ల మీద జరుపుకున్నాం.
ఈసారి కూడా రోడ్డు మీదేనా అన్నట్టుంది.
కానీ ఇవాళ ఆ రోజు ప్రధాన ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. మన టెంట్ల కాడికి వచ్చి నేను వస్తే మీ సమస్యలన్నీ పరిష్కారం చేసేస్తానని చెప్పారు. కానీ ఇవాళ సంవత్సరం అయింది, రిప్రజెంటేషన్ ఇచ్చుకోవడానికి కూడా ఖాళీ లేదండి. అంటే ఏరు దాటేంత వరకు ఏరు మల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య అని చెప్పేసి అందంగా ఇవాళ తప్ప మనకి ఇచ్చిన సమస్యలు మర్చిపోయారు. ఇప్పుడు నేను అన్ని చేస్తానని చెప్పి ఇప్పుడు విజయోత్సవ సభలో కూడా జరుపుతా ఉన్నారు. మరి ఇవాళ మనం బాబు వస్తే ఏదో సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి ఆశించాం. ఆయన అదే పని చేశారు. ఏం చేశారు? మన సమస్యలు పరిష్కారం చేయమంటే సెంట్రల్ తాళాలు బద్దలు కొట్టించారు, టర్మినేషన్ చేశారు, ఎస్మా ప్రయోగించారు. మీరు డ్యూటీకి వెళ్ళకపోతే మేము ఉద్యోగం టర్మినేషన్ చేస్తామని చెప్పారు. ఏం చెప్పాం మనం? మా సమస్యల పరిష్కారం చేయకపోతే ఏ ప్రభుత్వాన్నైనా సరే గాని గద్దె దింపుతామని చెప్పారు. దించాము. కానీ ఈయన వచ్చారు. ఏదైతే ఆయన అమలు చేస్తూ ఉన్నారో ఈయన కూడా అదే అమలు చేస్తూ ఉన్నారు. ఎఫ్ఆర్ఎస్ కొత్తగా పెట్టారు. ఆ టైంలో ఏం చెప్పారు? అన్ని యాప్లు కలిసి ఒకే యాప్ తీసుకొస్తాము, పని భారాన్ని తగ్గిస్తామని చెప్పారు. సంక్షేమ పథకాలు ఇవాళ 11,000 రూపాయలు జీతం అంటే ఈ ముఖ్యమంత్రి గారికి వీడు మంత్రులు 3 లక్షల జీతం తీసుకున్నట్టుగా ఫీల్ అయిపోతున్నారు అంగన్వాడీలు.
10,000.
అంటే 10,000 రూపాయలకి. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మనం అడుగుతున్న ఈవేళ మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి పిఎఫ్, ఈఎస్ఐ అన్ని ఇస్తే మేము ఈ సంక్షేమ పథకాలు ఏమి మాకు అవసరం లేదు, కాబట్టి మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి లేదా సంక్షేమ పథకాలన్నీ అమలు చేయండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. పెరుగుతున్న ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. కానీ వాళ్ళ వేతనాలు పెంచడానికి వాళ్ళకి నోరు చేతులు రావట్లేదు. గతంలో ఇచ్చిన జీవోలే మళ్ళీ కొత్తగా ఇచ్చి మేము అవి చేసాం ఇవి చేసామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ వేతనాలు పెంచాలి, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, యాప్లన్నీ కలిపి ఒకే యాప్ కింద తీసుకురావాలి, అలాగే మినీ సెంటర్లన్నీ మెయిన్ సెంటర్లుగా మార్చాలని చెప్పి ఇవాళ మనం అడుగుతా ఉన్నాం. దీనికి కనీసం నిరసన తెలియజేసుకునే హక్కు కూడా ఇవాళ లేకుండా చేశారు ప్రభుత్వం. కాబట్టి ఇవాళ మా సమస్యలు పరిష్కారం చేయకపోతే గత ప్రభుత్వాలకు పట్టిన గత ఈ ప్రభుత్వానికి కూడా పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఏం చెప్పారు? ఒక పక్కేమో లోకేష్ గారు అనకాపల్లి వెళ్ళారు. వెళ్ళి మేము అధికారంలోకి రాగానే 18,000 రూపాయలు వేతనం పెంచుతామని చెప్పారు. మన పక్కనే తెలంగాణ ఉంది. తెలంగాణలో 18,000 రూపాయలు వేతనం ఇస్తున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద వర్కర్కి 2 లక్షల రూపాయలు, హెల్పర్కి 1,00,000 రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తా ఉన్నారు. కానీ వీళ్ళకి ఏమైంది? మేము అందరికి అన్ని చేసేస్తున్నాం అన్నప్పుడు అంగన్వాడీ మహిళలు మహిళలు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం ఇది ఆరంభం మాత్రమే. మన సమస్య పరిష్కారం చేయకపోతే ఇవాళ మరొక సమ్మెకు సిద్ధమవుతామని చెప్పి రేపు జూలై 9 అయిన తర్వాత జూలై 9 దేశవ్యాప్త సమ్మెలో పాల్గొంటాం. అది అయిన తర్వాత అప్పటికి కూడా పరిష్కారం కాకపోతే మరొక సమ్మెకి ఆగస్టు నెలలో సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, మన సమస్యల పరిష్కారానికి మన ఐక్యత, మన పోరాటం ఒకటే మార్గం, మరొకటి కాదు. అందుకని ఆ రకంగా మీ అందరూ కూడా ఉండాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు మనం కలెక్టరేట్ దగ్గరికి వెళ్దామా వద్దా? మన సమస్యలు పరిష్కారం చేసుకుందామా వద్దా? రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ ని, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ ని, పెంచాలి వేతనాలు, పెంచాలి వేతనాలు. ఇవాళ మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా.